హాయ్ ఫ్రెండ్స్, ఆవు పేడ పిడకలు ఫ్రెండ్స్. చూడండి, ఆవు పేడ పిడకలు ధూపం వేసుకోవడానికి మస్తు మంచిది. మీరు కూడా కావాలంటే ఇట్లా వేసుకోండి. ఇప్పుడైతే ఒక రోజుకే ఎండుతాయి ఫ్రెండ్స్. ఊదు, గుగ్గిలం, ఇంకేదైనా పచ్చకర్పూరం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మస్తు మంచిది. నేను పొద్దున సాయంత్రం వేస్తా ఫ్రెండ్స్. కొంచెం పెద్ద సైజు వేసుకుంటే అవి కాలి కొంచెం చిన్నగా అవుతుంది, సరిపోద్ది ఒకటి. పూజలు సిద్ధించాలని అంటే ఖచ్చితంగా ఆవు పేడ పిడకేయాలి ఫ్రెండ్స్. మీరు పూజ చేసేటప్పుడు మీరు పెట్టుకున్న కుంకుమ కింద దురద పెడితే మీ పూజ సిద్ధించినట్టు ఫ్రెండ్స్. మీరు నేను లలిత సహస్రనామం, ఖడ్గమాల, శ్రీచక్ర పూజ ఇవన్నీ చేస్తా ఫ్రెండ్స్. శుక్రవారం శ్రీచక్ర పూజ చేస్తా. నేను దీక్ష చేసిన ఫ్రెండ్స్, కనకధారమును లలిత సహస్రనామం మండలం రోజులు. అందులోనే మా అమ్మ చనిపోయింది ఫ్రెండ్స్. డెబ్బై రోజులు చేసినట్టు మొత్తం. ఇప్పుడు ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసిన. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా చేయాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. Seven six seven three nine five four two zero two నా నెంబర్. మీకు ఏమైనా అనుమానం ఉంటే నన్ను కామెంట్ అయినా పెట్టండి, నేను రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. లలిత సహస్రనామం చదివేటప్పుడు ఫస్ట్లో మస్తు ఆయిలింపులు, దేవుడు వచ్చినట్టు అవుతుంది ఫ్రెండ్స్. అంటే అంత ఆయిలింపులు వస్తాయి, భయపడద్దు, ఏం కాదు. అసలు నాకు కూడా వచ్చినాయి అట్లనే, నేను కూడా భయపడ్డా ఇదేందమ్మా అని. తల్లి ఎప్పుడు పిల్లల్ని, మన అమ్మ మనల్ని ఎంత బాగా చూసుకుంటుందో లలితమ్మ కూడా. మనం పూజ చేసేటప్పుడు అంతా ఆమెకే వదిలేయాలి ఫ్రెండ్స్. నువ్వే కోరిక కోరకున్నా నీకు ఇచ్చేది ఇస్తుంది ఖచ్చితంగా. నీ పూర్వజన్మ జన్మ పుణ్యఫలం వల్ల ఇస్తుంది. అదే ప్రసాదంలాగా స్వీకరించాలి. నాకైతే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గినాయి ఫ్రెండ్స్. ఘోరమైన హెల్త్ ప్రాబ్లం ఉండే, చనిపోయే చనిపోతా అని అనే పరిస్థితి ఉండే, అంత కష్టం ఉండే. నాకైతే తగ్గింది. నాకు ఎవరు చెప్పలే, అనుకోకుండా నేనే నాకు తాట వచ్చి చదివిన. నేను ఆరేళ్ళ అమ్మాయిని అమ్మవారికి ఒక పొద్దున్న త్రీ ఇయర్స్ త్రీ డేస్ ఉన్నా, అది కూడా నాకు గుర్తులేదు. భవాన్ని నేను మాలేసుకున్న అమ్మవారిని పెడితే నిమజ్జనం చేసేటప్పుడు భవానీ చెప్పింది, అది గుర్తులేదని.
అప్పుడు గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. నా మాటలు కాదు, ఎవరి నా పూజా విధానం కూడా ఉంటుంది. మీ మనసుకు నచ్చినట్టు చేయండి ఫ్రెండ్స్. ఒకరు చెప్పిర్రు ఒకరిది చూసి కాదు. అప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది, మీకు మంచిగా అనిపిస్తుంది సాటిస్ఫాక్షన్ అంటే. ఎవరో ఏదో చేసిర్రని మనం చేయొద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టు, మీకు వీలైనట్టు, ఎవరి ఇంట్లో వీలైనట్టు. నాకు మాకు సార్ లేడు, నాకు రోజు పూజా విధానం నాకు అవి నెలసరి రాదు, అయిపోయింది. ఆపరేషన్ కాదు, అయిపోయింది. అది ఏజ్ కూడా చిన్నదే కానీ అయిపోయింది. ఇక అమ్మవారే అయిపోగొట్టిందో మనకు తెలియదు, అయిపోనైతే అయిపోయింది అట్లా ఫ్రెండ్స్. మీరు ఫైవ్ డేస్ ఆపి కూడా లలిత సహస్రనామం మీకు డౌట్ ఉంటే చదువుకోవచ్చు. ఇప్పుడు మా అమ్మాయికి నెలసరి వస్తే నేను కూడా ఆపిన ఫ్రెండ్స్. అది దీక్ష కదా, కింద పడుకోవాలి, చెప్పులు వేసుకోవద్దు. ప్రతిరోజు చాప వేసుకొని కింద పడుకోవాలి, ఉతికిన బట్టలే పక్కకేసుకోవాలి. దీపధూప నైవేద్యాలు ప్రతిరోజు పెట్టాలి. ఆచమనం ఇయ్యాలి. ఓ ఫస్ట్ పితృదేవతలకు ఇచ్చి దేవతలకు ఇచ్చి ఓం మాధవాయ నమః కేశవాయ నమః అని ఇచ్చుకోవాలి. మళ్ళీ బెల్లం పానకం కలిపి అమ్మవారికి ఆరగింపు చేయాలి. అట్లయితే అమ్మవారికి చాలా ఇష్టం. ఆంధ్రలో ఒక అమ్మ ఇచ్చేది, అది చూసే నేను అట్లా బెల్లం పానకం ప్రతిరోజు ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా తులసాకు వేసి వాటరు రాగి గ్లాసులో ఇస్తా అట్లా ఫ్రెండ్స్. మీరు అట్లా చేయండి, మీ కష్టాలు ఉంటే తీరుతాయి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. సిద్ధించ మంత్రం సిద్ధించింది అని అంటే ఇక మీ జన్మ ధన్యమైనట్టే ఫ్రెండ్స్. అంతే, అట్లా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు బాధలు ఉంటే కష్టాలు ఉంటే తీరిపోతాయి. ఇంక ఎంగేజ్ వాళ్ళు కాకుండా ఫార్టీ ఫార్టీ ఫైవ్ వాళ్ళు అయితే ఓకే ఫ్రెండ్స్, ఓకే మస్తు ఉంటుంది, చేసుకోవచ్చు డైలీ. అలా పిల్లల రెడీ చేసుడు పొద్దుటే అవన్నీ ఉండేవి కదా. నేనైతే లలిత సహస్రనామం సాయంత్రం చదువుతా ఫ్రెండ్స్, పొద్దున వీలు కాదని. పిల్లలకు టిఫిన్ వండి పెట్టాలి కదా, పనులు ఉంటాయి కదా, ఇల్లంతా కడుక్కోవాలి, డైలీ కడగాలి ఫ్రెండ్స్. ఇల్లు ఇల్లు శుద్ధి చేస్తేనే మంచిది. లలిత సహస్రనామం దీక్ష స్టార్ట్ చేసిందని అంటే మీ మనసులో ఉన్న కోరిక కూడా మొక్కుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానికి ఏం అభ్యంతరం, అమ్మ అడగంది మనసు కన్న తల్లి అసలు అన్నం పెట్టదు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు.
ఇలా గడ్డి ఉన్నది అనుకుంటారా ఫ్రెండ్స్, ఎండినాక పోతుంది అది, అక్కడ మందం కట్ అయిపోతుంది. మీరు లలిత సహస్రనామం దీక్ష చేయదలుచుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకుంటే బాగుంటుంది. ఎంత కటిక పేదవాడు కూడా ఒక వీడియో విన్న ఫ్రెండ్స్, కటిక బ్రాహ్మణులు వెనకట బ్రాహ్మణులు భిక్షాటన చేస్తారు ఫ్రెండ్స్. శంకరాచార్యులు కూడా భిక్షాటన చేసిండు. మన పద్దెనిమిది శక్తిపీఠాలకు శ్రీచక్రం ఆయన పెట్టే, ఆయన బ్రాహ్మణ ఆయన కూడా కాదు, విష బ్రాహ్మణులు అంటే హౌసులోళ్ళు ఫ్రెండ్స్. అది మీరు స్టార్ట్ చేస్తే చేసుకోండి, ఓకే, చేసుకుంటే చాలా మంచిది. లలిత త్రిపుర సుందరి లలిత భట్టారిక శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ మహాసింహాసనేశ్వరి చితంగి కుండల సంభూత దేవ కార్య సముద్యత ఇట్లా చదువుకోవాలి ఫ్రెండ్స్. ఏ బాధ లేదు. ఫస్ట్ ఎవరు పుట్టిన వెంటనే మనం నడవం కదా, ఏవో తప్పులు చదవాలి, చదివితే బాధ, మళ్ళీ ఏమన్నా అవుతుంది, ఇవన్నీ పట్టించుకోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ చదివాక తల్లి మేము తప్పే చదివినాము, ఒప్పే చదివినాము, మమ్మల్ని క్షమించు, నువ్వు అమ్మవి కదా అంటే అయిపోతుంది. అమ్మ అని పిలిస్తే ఆమె ఎంతో ఇష్టపడుతుంది ఫ్రెండ్స్. అమ్మ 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 అని పాదాలకు శరణు తల్లి అని అంటే ఎంతో ఇష్టపడుతుంది. అట్లా చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మ అమ్మ ఎప్పటికైనా అమ్మ ఖచ్చితంగా క్షమిస్తుంది, ఎవరినైనా క్షమించకుండా ఉండదు. చేసుకోండి అట్లా. ఎన్ని కష్టాలున్నా తీరుతాయి, మీ బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే బాధ లేని బాధ లేని మానవుడే బాధల్లో బా దేవుడే వాళ్ళకే దేవతలకే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం దేవుణ్ణి దేవుడా నాకు ఇంకెంత బాధ పెట్టినామని అంటే దేవుడు అనుకున్నాడంట శివుడు, అరే నాయనా నీకు ఎవరు లేరని బాధపడకు, అందరూ వదిలేసినా నేను నిన్ను వదిలేయ. మన అమ్మ కూడా మన చేయి పట్టుకుని ఉంటుంది ఫ్రెండ్స్, వదిలేయదు. అదంతే. మన కన్న తల్లి మన కోసం ఎట్లా బాధపడుతుందో అమ్మ అమ్మవారు కూడా అట్లా బాధపడుతుంది ఫ్రెండ్స్. స్టార్ట్ చేయండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాది కూడా కొత్త ఛానల్, ఇంకా పూజలు ఎన్నో పెడతా, పాటలు కూడా పెడతా, అన్నీ పెడతా ఫ్రెండ్స్. మీకు డౌట్ ఉంటే ఇప్పుడు కొంచెం పనుండి పెట్టట్లేదు, నాకు మళ్ళీ మా అది స్టాండ్ లేదు, మౌత్ కూడా తెచ్చుకుంటా ఒక మైక్ పెడతా ఫ్రెండ్స్. నా ఛానల్లో రెండు పాటలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిది ఒకటి, వెంకటేశ్వర స్వామిది ఒకటి. అమ్మవారిది నేను స్వయంగా రాసుకున్న పెడతా, అన్నీ చదువుతా నేను, అన్నీ ఖడ్గమాల అమ్మవారి గురించి ప్రతి ఒక్కటి అన్నీ చదువుతా, అన్నీ పెడతా. బాయ్ ఫ్రెండ్స్. ఇక చూడండి, మీరు కూడా ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్. లలిత సహస్రనామం చదవండి, ఏం బాధ లేదు, మీ బాధలన్నీ పోతాయి. ఓకేనా?